లోహిత అయితే ఇంకా చిన్ని విషయంలో తనని ఏమైనా చెయ్యాలి, తన జీవితాన్ని నాశనం చేయాలని చెప్పనని ఇంకా చిన్ని మధు అయితే ఫోన్ చేసి చెప్తుంది స్వరూపకి, అమ్మ నాకు లేట్ అవుతుంది, డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను అంటే త్వరగా వచ్చేసి అమ్మ అని చెప్పనంటే, ఇంకా అదంతా వినిన తర్వాత ఇంకా అక్కడ ఉన్న ఒక స్టూడెంట్ని అయితే పిలిచి నేను నీకు ఫోన్లో చెప్పాను కదా అదే అమలు చేయని చెప్పి అనేటప్పటికి ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా మధు ఇంకా అబ్బాయి అయితే గెడేసి ఇంకా చిన్నిని చిన్ని జీవితం నాశనం చేయాలని చెప్పని చూస్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి ఇంకా మహి వచ్చి కాపాడతాడు తన్ని. కానీ ఇంకా లోహిత అయితే తన పరువు మొత్తం తీయాలి, తన జీవితమే నాశనం అయిపోయేలా చేయాలని చెప్పనని ఇంకా కాలేజీలో ఉన్న వాళ్ళందరికైతే చెప్తుంది. నైట్ అంతా ఒక అబ్బాయితో మధు ఒక రూమ్లో ఉండింది అని చెప్పని అనేటప్పటికీ ఇంకా శ్రేయ వీళ్ళందరూ మనం ముగ్గురమే చూడటం ఏంటి, కాలేజీ మొత్తం చూపిద్దాం పదండి అని చెప్పనని ఇంకా అందరూ అక్కడ కాలేజీ ఆ రూమ్ దగ్గరకైతే తీసుకొని వెళ్తారు. కానీ ఇంకా ఆ రూమ్ దగ్గర నుంచి వస్తుంటే ఇంకా ఫోన్లలో వీడియోలు తీసేవాళ్ళు వీళ్ళందరూ కూడా తీస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా మధు అయితే మహి షర్ట్ అయితే వేసుకొని బయట వస్తుంది. ఇంకా చూసారా ఇది తన క్యారెక్టర్ అని చెప్పనని ఇంకా లోహిత నోటుకు వచ్చినట్టు తను మాట్లాడుతూ ఉంటే ఇంకా వెంటనే మహి కూడా వస్తాడు. ఇంకా మహి రాగానే ఇంకా శ్రేయ మొహం చూడాలి, తన మొహం అయితే ఇంకా మొత్తం మారిపోతుంది. నేను ఒకటనుకుంటే ఇది ఇంకొకటి చేసింది, ఇప్పుడు మా బావకి మధు జీవితం నాశనం చేసిందని చెప్పని మళ్ళీ పెళ్లి చేసుకుంటాడా తన్ని, అప్పుడు నేనేం కావాలి అని చెప్పనని ఇంకా శ్రేయకైతే చాలా బాధేస్తుంది. కానీ చిన్ని విషయంలో మహి అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు.